హరి ఓం. ఓం నమ శివాయ. ఇక్కడ బీజ ప్రదాత ఎవరో ఆ బీజాన్ని తీసుకుంటారు. తండ్రికి సంబంధించినటువంటి వారసత్వం అంటే ఇప్పుడు మర్రి గింజ వేసామనుకుంటాం, మర్రి చెట్టే మొలుస్తుంది. రాగి చెట్టు మొలుస్తుందా? మొలవదు. ఇంకే చెట్టు అన్నా మొలుస్తుందా? వెళ్ళదు. వేప గింజ వేస్తే వేప చెట్టే వస్తుంది, ఇంకే చెట్టు అయినా వస్తుంది కాదు కదా. అదేవిధంగా ఈ కుల ధర్మాలు అనేటివి ముందు ఏర్పరచుకున్నారు. కుల ఆచారాలన్నీ కూడా మొత్తం భారతదేశం ఎన్ని భాషలున్నా, ఎన్ని తేడాలున్నా, వస్త్రధారణలో తేడాలున్నా, కానీ ఆచారాలు సాంప్రదాయాలు మాత్రం తేడాలు ఉండవు. ఈ అమావాస్య మహాలయ అమావాస్య అంటారు. ఎందుకు అంటే మహాలయము అంటే మహాలయమైపోవడం, లయము అంటే మీ కలిసిపోవడం, మహా ఉన్నతముగా అంటే ఎవరు ఆ ఉన్నత శక్తి ఈశ్వరుడు, పరమేశ్వరునిలో ఆ యొక్క ఆత్మ లయమవుతుంది అని అర్థం అది. మరి ఆత్మ అనేది ఎక్కడ ఉంది అని మీరు అడగవచ్చు. ఆత్మజ్ఞానము. ఏ బిడ్డ అయితే ఆత్మజ్ఞానము పొంది మనోశక్తులను పొంది జ్ఞానాన్ని పొంది ఆ బిడ్డ తన తండ్రికి ఈ యొక్క తిలోదకాలు ఇస్తాడో ఈరోజు ఆ తండ్రికి తండ్రి తాతగారికి తిలోదకాలు ఇస్తాడు. అంటే మూడు తరాలు. ఈ మూడు తరాలు అనేది మనకు మూడు మూర్తులు, త్రిమూర్తులు ఉన్నారు. ఈ త్రిమూర్తులను తృప్తిపరచాలి. అదేవిధంగా మూడు రకాల దుఃఖాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక దుఃఖాలు, అది భౌతిక దుఃఖాలు, అది దైవిక దుఃఖాలు. ఇవి కూడా వారికి కూడా ఉంటాయి, ఆత్మకు అంటుకొని ఉంటాయి. ఏ సంస్కారంలో మనం జీవిస్తున్నామో ఈ సంస్కారాలన్నీ కూడా మనకు వారి నుండి వచ్చింది. ఈ శరీరం వారి నుండి వచ్చింది, ఈ రక్తమాంసాలు వారి నుండి వచ్చింది, మనసు సంస్కారాలు ఇవన్నీ కూడా వారి నుంచి ఒక ఆత్మ మాత్రం పరమాత్మ నుంచి ప్రవేశపెడతాడు బీజంలో. తండ్రి బీజంలో పరమాత్మ దానికి ప్రాణం పోస్తాడు. అది ఆహారం వల్ల. అన్నాద్భవంతి భూతాన్ని పర్జన్యోదన్న సంభవ యజ్ఞాధిపతి పర్జన్యో యజ్ఞస్థం కర్మ సమద్భవ అని చెప్తాడు. ఆహారం వలనే. మరి ఆహారానికి ఎవరు ప్రాధాన్యత? సూర్యుడు, గ్రహాలు, ఇవన్నీ కూడా ఒక ధర్మశాస్త్రం నాయన. ఇది ఒక శాస్త్రీయము. మీరు చెప్పుకుంటే ఈరోజు చెప్పుకుంటున్న విజ్ఞాన శాస్త్రానికన్నా కూడా కోటి రెట్లు విజ్ఞానమైనటువంటి ఒక సనాతన ధర్మజ్ఞానం, ఆత్మజ్ఞానము అంటారు దాన్ని. ఆత్మజ్ఞానము, ఆత్మను తెలుసుకున్నప్పుడు, ఆ ఆత్మ తెలుసుకున్న తర్వాత మరి మనలో ఆత్మ ఉన్నప్పుడు మన పూర్వీకులు కూడా ఆత్మ ఉండాలి కదా, వాళ్ళల్లో కూడా ఆత్మలు ఉండాలి కదా. మరి ఆ వారి ఆత్మలు ఎక్కడికి వెళ్తున్నాయి? పరమాత్మను లయం కావాలి, ఈశ్వరుడు లయం కావాలి.
వైకుంఠము బ్రహ్మము త్రిమూర్తులు ఉన్నారు. ఎవరిలోనో ఒక లయం కావాలి. లయం చేసుకునేవాడు పరమేశ్వరుడు, లయకర్త. ఆయన లీనమైపోవాలి. అందుకే దీన్ని మహాలయ అమావాస్య అంటారు. మహాలయ అమావాస్య. మహాశీలరా, మహాలయ అంటే ఉన్నతంగా ఉన్నటువంటి స్థితిలోకి లయమైపోవడం. ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు ఏం కర్మలు చేస్తుంటారు, ఆ వారి తల్లిదండ్రులు ఏం కర్మలు చేస్తుంటారు, కొన్ని కొన్ని మంచి కర్మలు చెడు కర్మలు ఉంటాయి. ఆ సంస్కార ఫలితంగా చెడు కర్మలు సహజంగా మంచి వాళ్ళు అంటూ 100కి 100% ఎవరు ఉండరు ఒక పరిస్థితిలో. కనుక వీళ్ళందరి ఆత్మలన్నీ కూడా ఈశ్వరుడు లయం కావాలి. దాన్ని ముక్తి అంటాం. అంటే ఏమి? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. అంటే మానవులు పుట్టి నశిస్తూ ఉంటారు, పుడుతుంటారు, మరణిస్తుంటారు, పుడుతుంటారు, మరణిస్తుంటారు, శరీరాలు పోతాయి. కానీ మనసుకు అంటుకున్న సంస్కారాలు మాత్రం పోవు. ఈ సంస్కారాల వల్ల ఆత్మ కూడా వారితో పాటు ఆ సంస్కారాల రూపంలో అక్కడే ఉండిపోతుంది. ఎవరైతే తన వంశానికి వారసులుగా ఉన్నారో ఆయన బిడ్డలు, ఆ బిడ్డలు మగబిడ్డ అంటే బీజప్రదాత మగవాడికే ఈ యొక్క అవకాశం ఉంది. ఏ కుటుంబంలో ఆ కుటుంబంలో ఎందుకు స్త్రీ ఏం చేస్తుంది, ఆ యొక్క బిడ్డను కని వారసత్వంగా వారికి ఇస్తుంది. ఇది వారసత్వం అంటాం. అనువంశికత. మీరు అనువంశికత అంటే జీన్స్, ఆ జీన్స్ ప్రకారం వస్తుందంటారు కదా, ఇదే అదే శాస్త్రం ఇది. ఈ అనువంశికత అనేది, వారసత్వం అనేది అంతకన్నా గొప్ప జీన్స్ గొప్ప గొప్ప జ్ఞానం ఇది. ఇంత గొప్ప జ్ఞానము ఇక్కడ కూడా లేదు. ఇటువంటి ఆత్మలు వెళ్ళి ఊర్ధ్వగతులు అంటారు. ఊర్ధ్వగతులు అంటే పుణ్యలోకాలు అని. పుణ్యలోకాలు ఉన్నాయా లేవా అని మీరు సందేహంగా అడగద్దండి. ఎందుకంటే ఈ భూమి మీద సూర్యుని చుట్టూ భూమి మీద జీవరాశి ఉంది. అలాగే ఎన్నో కోటాను కోట్ల సూర్యులు ఉన్నారు, కోటాను కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు ఉండకూడదు పుణ్యలోకాలు? ఆత్మలన్నీ చేరే పుణ్యలోకం కొన్ని ఉంటాయి. ఆ ఆత్మ ఆ పుణ్యలోకం చేరాలి అంటే దానికి తన వారసులు ఎవరైతే ఈ భూమి మీద ఉన్నారో వాళ్ళు తిలోదకాలు ఇవ్వాలి. ఈరోజు మహాలయ అమావాస్య రోజు. మహాలయము అంటే చెప్పాను మీకు ముందే, ఒక మహాశక్తిలో లీనమైపోవడం, అదే శివశక్తి, అమ్మవారి శక్తి. ఇది ఎప్పుడు వస్తుందో తెలుసా?
అమ్మవారు దసరా ఉత్సవాలు, ఆదిపరాశక్తి దసరా ఉత్సవాలు 9 రోజులు జరుపుకుంటాం రేపు నుంచి. ఆ ముందు రోజు వచ్చేదాన్ని మహాలయము అంటారు. అలా మహాలయం అయినప్పుడు ఆ దుర్గా ఆశ శక్తి దుర్గమాత ఆనందిస్తుంది. ఎవరో దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని సంహారం చేస్తూ పోతుంది. మహిషాసురుని చంపింది. అదేవిధంగా మహిషాసుర మర్దిని. ఇది నాయన ఇందులో ఉండే ఆత్మరహస్యం. ఆత్మతత్వమే మానవులు అని తెలిపేదే జ్ఞానం. భారతదేశం జ్ఞానం మీరు ఏ జ్ఞానమన్నా ఎత్తుకోండి, ఏ యోగమన్నా ఎత్తుకోండి, భగవద్గీత ఎత్తుకోండి, ఆది శంకరాచార్యులు చెప్పినారు, ఎవరెవరో చెప్పినారు, మహాత్ములు చెప్పారు, వ్యాస భగవానుడు రాశారు, పతంజలి మహర్షి గారు రాశారు. కర్మ పునర్జన్మ. మీరు ఈ కర్మలు తీర్చకపోతే మీకు అదే గతి పడుతుంది. మీరు తల్లిదండ్రులు మరణించిన తర్వాత వాళ్ళకి మహాలయం రోజు, అమావాస్య రోజు వారందరూ వేచుకొని ఉంటారు. పుణ్యలోకాల దగ్గర ఆ ద్వారాలు తెరచబడి ఉంటుంది. ఆ ద్వారాల్లో వాళ్ళు ప్రవేశించాలంటే ఇక్కడ మనం వారికి అందించాలి. ఈరోజు మీరు మాధ్యమ ప్రసారాలు ఉంది, టెలివిజన్. ఈ టెలివిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? అది ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల, వందల కిలోమీటర్ల దూరంలో మీరు వాటిని అక్కడ మీ టెక్నాలజీ అంటే రేడియో ధార్మిక కిరణాలు అంటారు వాటిని. ఆకాశంలో ఉన్నటువంటి రేడియో తరంగ శబ్దాలు కనుక్కున్నారు. ఆ రేడియో తరంగ శబ్దాలు దాన్ని కమ్యూనికేట్ చేస్తుంది, అంటే ఆ ప్రసారం చేస్తుంది. అది ఇక్కడ ఇంట్లో ఉన్న టీవీలో కనబడుతుంది. ఎట్లా అది ఎలా సాధ్యం? ఆ జ్ఞానం ఈ జ్ఞానం ఇదంతా ఒకటే. అందుకని ఈ జ్ఞానం ఇంకా అద్భుత జ్ఞానం. ఇక్కడ మనం వాళ్ళని తృప్తిపరచడానికి ప్రేమతో, అతి ప్రేమతో, ప్రేమతో లయమవడమే మహాలయము. మనము ఈ యొక్క తిలోదకాలు ఇవ్వడం వలన వారిని మనం మర్చిపోలేదు. మీకు సద్గతులు ఇవ్వాలని నేను ప్రయత్నిస్తున్నాను, నేను మంచిగా జీవిస్తాను, పవిత్రుడుగా ఉంటాను. పవిత్రత అంటే గుణాలన్నీ కూడా మంచిగా పెట్టుకొని ఆత్మజ్ఞానం పొందడం. ఆత్మజ్ఞానం పొందకపోతే పోయింది దైవభక్తి ఒకటి. దైవభక్తి అనేది ఆత్మజ్ఞానం, అంతకంటే ఇంకొకటి ఏమి కాదు. ఇంకా దాన్ని కొంచెం లోతుకు వెళితే అది ఆధ్యాత్మిక జ్ఞానం అవుతుంది. అప్పుడు సంపూర్ణమైన జ్ఞానం వచ్చే అవకాశం యోగులకు, ఋషులకు, మునులకు ఉండేది. మరి చూడు, వాళ్ళు అంతంత గొప్ప గ్రంథాలు రాశారంటే ఒక హైందవ జాతిని మొత్తం ప్రేరేపించేటటువంటి వాక్యాలు రాశారంటే అంత సులభం కాదు నాయన. మీరు మీ యొక్క శాస్త్రం గురించి చెప్తున్నారు, ఇవన్నీ కూడా ఈ శాస్త్రం నుంచి పుట్టిందే.
కర్మ పునర్జన్మ ఈ సిద్ధాంతం అనేటువంటి దాని నుంచి మిగతా శాస్త్రాలు పుట్టాయి. అలా విద్యుత్ వచ్చి వితండవాదం చేయడం మంచిది కాదు. ఏదైనా తెలియకుండా అది లేదు, ఇది మూఢనమ్మకం, మూఢ విశ్వాసం అనకూడదు. మూఢనమ్మకాలు కొన్ని ఉన్నాయి. అవి మూఢనమ్మకం, మూఢ విశ్వాసం అంటే అర్థం పర్థం లేనట్టు. ఇది అర్థవంతమైనది. గ్రహగతులు మారుతూ ఉంటాయా? రాసులు మారుతూ ఉంటాయా? సూర్యుడు ఏ రాశిలోకి వెళ్తే ఆ రాశి ప్రభావం సూర్యుడి మీద ఉంటుంది, సూర్యుడి నుంచి గ్రహాల మీద ఉంటుంది, ఆ గ్రహాల మనుషుల మీద కూడా ఉంటుంది, జీవరాశుల మీద కూడా ఉంటుంది. కానీ మానవులకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి అది అనుభవిస్తున్నట్లు గ్రహిస్తారు. కొద్దిగా మతి స్థిమితం అంటే అధికమైనటువంటి కర్మలు, ఏదో కర్మలు, పాప కర్మలు, చెడు కర్మలు, ఎప్పుడు మతి స్థిమితం తప్పుతుంది. ఎందుకు? ధర్మాన్ని ఆచరించలేని నాడు మతి స్థిమితం ఖచ్చితంగా తప్పుతుంది. ధర్మము అంటే ఏమి అంటే ఇంక మనం దానికి దాని గురించి ఒక గంట చెప్పుకోవాలి. ధర్మము అంటే భార్యాభర్తల ధర్మం ముఖ్యమైనది ఇక్కడ. కుటుంబ ధర్మం. భార్యాభర్తల బంధం ఏర్పడిన తర్వాత పురుషార్థాలు 4 ప్రమాణాలు చేసుకుంటారు. అది విచ్ఛిన్నం అయితే అది మహాపాపం కిందకి. అటువంటి మహాలయం లయము అంటే లీనమైపోవడం, అంటే వారి ఆత్మ లీనమవడానికి ఇక్కడ భూమి మీద ఉన్న వారసులు ఈ తిలోదకాలు ఇవ్వాలి. అది ఒక పండితుడు, ఒక బ్రాహ్మణుడు, ఎటువంటి వేదజ్ఞానము మంత్రజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, ఆ మంత్రాలు ఉచ్చరించేటటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఈశ్వరాలయంలోనూ లేదా విష్ణు ఆలయంలోనూ లేదా సూర్యనారాయణ ఆలయంలోనూ, ముఖ్యంగా ఈశ్వరాలయము, ఈ సూర్యనారాయణ ఆలయం, ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష దైవం కనుక ఇక్కడ కూడా ఇలాంటివి కార్యక్రమాలు చేస్తారు. అంత మాత్రాన మనకు వచ్చే నష్టమేముంది? ఏం లక్షల కోట్లు కోల్పోతున్నామా? ఏదో ఆ రోజు ఆ యొక్క పూజ నిర్వహిస్తున్నట్టు కర్మకాండను తొలగించేటటువంటి ఒక మధ్యవర్తి ఆయన. ఎవరైతే ఇలాంటి పూజ కర్మలు చేస్తూ శ్రాద్ధ కర్మలు చేస్తున్నారో వారు మనవల నుంచి ఈ యొక్క ప్రేమను తీసుకెళ్ళి వాళ్ళకి సమర్పించి వాళ్ళ యొక్క నరకాన్ని తప్పిస్తున్నారు, నరకంలో పడకుండా సద్గతులు కల్పిస్తున్నారు. దీన్ని చెప్పాలంటే శాస్త్రీయంగా ఎంతో చెప్పేవచ్చు. వేదాంతులు గొప్ప గొప్పగా దీని గురించి వర్ణించున్నారు. మనం అంత ఎక్కువ పని లేదు, మీకు అర్థమై ఉంటే మంచిది. ఓం నమో నారాయణాయ. తల్లిదండ్రులకు, వారి తల్లిదండ్రులకు, మరణించిన సోదరులకు అందరికీ ఈరోజు తిలోదకాలు వదిలినాం కనుక వారి ఆత్మలు పరమాత్మలో లీనమయ్యి సద్గతులు లభించాలని ఆ యొక్క ఈశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, పరమాత్మను ప్రార్థిస్తున్నాము. నమో నారాయణ, నమో నారాయణ, ఓం నమ శివాయ అని సత్యనిష్ఠుడు వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు ఆలోచనలు పడ్డారు.
ఇది సరి. అక్కడెక్కడో మాధ్యమంలో తరంగాలు వచ్చి ఇక్కడ ఇంట్లో బొమ్మలు కనబడుతున్నాయంటే మరి ఇది ఎలా నమ్మడం? అలాంటిది ఈ జ్ఞానం కూడా అంతకంటే పదింత 100 రెట్లు పెద్దదైనటువంటి ఈ జ్ఞానం అందరూ తెలుసుకోవాలి అని శిష్యులకు చెప్తూ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా బిడ్డలు అనేవాళ్ళు లేదు, పిల్లలు లేని వాళ్ళు ఏం చేయాలి? పిల్లలు లేని వాళ్ళు అందుకే దత్తత తీసుకుంటారు. పూర్వకాలం ఈ దత్తత తీసుకోవడం అనేది ఒక ఆచారంగా ఉండేది. పుత్రుడు అంటే పున్నామ నరకం నుంచి తప్పించేవాడు అని. ఇదే పున్నామ నరకం అంటే. దాని గురించి మళ్ళీ చర్చించుకుందాం. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వ ఆత్మలు పరమాత్మలు ఆ పరమేశ్వరుల ఐక్యం కావాలని మరలా మరలా ప్రార్థిస్తూ శ్రీకృష్ణం వందే జగద్గురు. ఒక్క పేరు చాలు, జ్ఞానం అనంతంగా ప్రవేశిస్తుంది. కృష్ణం వందే జగద్గురుం.